Hi friends, welcome to my channel. ఇది అయోధ్యలో రాముని ప్రతిష్ఠించిన రోజండి. ఆ రోజు మా పిల్లలు చేసే సందడి ఇది ఎలా ఉందన్నమాట. తెల్లవారు లగ్గానే గుడికి వెళ్దామని చెప్తే తొందర తొందరగా రెడీ అయిపోయారు. ఇంకా వాళ్ళ మామ వెనకాల వాళ్ళ తాతయ్య వెనకాల తిరిగారు. పిల్లలు ఉంటే గొప్ప సందడిగా ఉంటుంది అనుకుంటాము, కానీ తల ప్రాణం అయితే తాక్కొస్తుంది మనకి. ఇంక ఇలాంటి పండుగలు అంటే మరి చెప్పవసరం లేదు. మా చిట్ట అయితే నాలుగు డ్రెస్సులు తీయించింది, ఇంకా అది సెట్ అయిందని చెప్పేసి అది వేశాను.
ఆ రోజైతే ఇంటి ముందు ఇలా పేడతో అలికి ముగ్గులు అయితే పెట్టామండి. ముగ్గుకు ఒక లైక్ కొట్టండి.
సరే గుడికి వెళ్ళారు కదా అని చెప్పేసి అనుకున్నాము. ఇంతలోగా వాళ్ళ వాళ్ళ మామ రిటర్న్ వచ్చి కంప్లైంట్ అయితే చేసింది. అక్కడైతే నాన్న అల్లరి చేశారట. అక్షంతలు
అక్షింతలు తీసి అక్కడ ఇక్కడ చల్లారు. మా చిట్టుకైతే అక్షింతలు అంటే గొప్ప పిచ్చి, అందరి తల మీద వేస్తూ ఉంటుంది. ఇంకా దీపాల దగ్గర కూడాను నేనేస్తాను నేనేస్తాను, వాళ్ళ మామకైతే వేయనివ్వలేదు. చూసారు ఎలా తిరుగుతుంది గుండ్రంగాను ఉంగరంలాగా. వాళ్ళ మామ దీపాల దగ్గరికి వెళ్ళింది, మా చిట్టు వెళ్ళిపోయింది. ఏమైనా ఫాలో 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 అంటూ వెనకాలే వస్తుంది, ఏ పని కూడా చేయనివ్వదు. నేనున్నాను నేను చేస్తానని అంటది. చ చేస్తుందిలేండి, మనకి డబల్ పని చేసినట్లు చేస్తుంది, ఇంకేం కాదు అక్కడ పని అంటే.
అని జై శ్రీరామ్.
సారా ఏ తింటున్నావు ఇవి? అగ్గిపెట్టి మాత్రం తీసుకుని వస్తావు ఎక్కడి నుంచి.
ఇంకా వీళ్ళు గుడికి వెళ్ళేసి వచ్చేసారు. ఇంకా మాతో కూడా స్టార్ట్ అయిపోయారు అనమాట. మళ్ళీ వెళ్ళాం గుడికి. ఇక్కడ సంఘం దగ్గర అనుకోండి రాముల వారు వచ్చేస్తున్నారు. ఊరేగింపుకి తీసుకెళ్లారనమాట రాముల వారిని.
ఇది మా ఊరి సంఘం అండి. ఇక్కడ రాముల వారిని అయితే తీసుకువెళ్ళారు ఊరేగింపు కోసమని. తీసుకువచ్చాక ఇంకా దేవుణ్ణి అక్కడ ప్రతిష్ఠించి దేవుని దగ్గర దీపాలు పెట్టే వాళ్ళు దీపాలు పెట్టుకున్నారు. దేవుడి దగ్గర అక్షింతలు అయితే అందరికీ ఇచ్చారనమాట. అవి తల మీద వేసుకున్నారు అందరూను. ఆ తర్వాత హారతి కట్ట ఇచ్చారు.
నమామ్యహం. గంగే శివనే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు.
ఇక్కడ దేవుని దగ్గర పెట్టిన అక్షింతలు అయితే అందరికీ ఇచ్చారు. అందరూ తల తల మీద వేసుకుంటున్నారనమాట. ఇంటికి కూడా తీసుకువెళ్ళారు రాని వాళ్ళ కోసం అని చెప్పేసి. ఆ తర్వాత హారతి అవి పుచ్చుకొని ఇంకా ఆ రోజైతే దేవుడి ధ్యాసలో మొత్తం అయితే నడిచిందండి.
ఇంకా దేవుడిని అందరినీ నమస్కరించుకొని ప్రసాదం గట్ట పుచ్చుకొని హారతి గట్ట తీసుకున్నారండి. ఈ విధంగా అయితే గడిచింది ఆ రోజు మాత్రం. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. వీలైతే లైక్ కూడా చేయండి. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ కూడా వస్తాయి.